స్వాతి స్టోర్ మ్యూజియం రోడ్లో ఉన్న షాప్ ఇప్పుడు స్వాతి శ్రీ ఏజెన్సీగా మారింది. ఇది 1 లీటర్ అండి. ఇది వచ్చి 56 రూపీస్ పడుతుంది. దీని ఎంఆర్పి వచ్చి 99 రూపీస్ అండి. ప్రైస్ వచ్చి 67 రూపీస్. దీని ఎంఆర్పి వచ్చి 99 రూపీస్. ఇవన్నీ బ్రాండ్ అండి, నాన్ బ్రాండ్స్ కాదు. 500 ml అండి. ఇది ఎంఆర్పి వచ్చి 442 రూపీస్ అండి. మేము ఇచ్చేది 289 రూపీస్. 8 8 కంటైనర్, 8 8 టంబ్లర్ అంటారు దీన్ని. ఇది ఏమైనా తీసుకోండి, ఇందులో మీరు 20% నుంచి 50%, 50% మీకు మంచి బ్రాండే ఇస్తున్నాను. బోరోసిల్ కంపెనీ మీకు hot and cold water bottles ఇవి. copper bottle అండి. దీని ఎంఆర్పి వచ్చి 1295. ఇది కూడా 40% వస్తుందండి. ఈ 2 ర్యాక్స్లో మీరు ఏం తీసుకున్నా 40 to 50% వస్తుందండి. 1 మంత్ ఆఫర్ ఇస్తున్నానండి. 20% to 50% offer కింద ఇస్తున్నాము. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇంతకుముందు మాకు స్వాతి స్టోర్ మ్యూజియం రోడ్లో ఉన్న షాప్ ఇప్పుడు స్వాతి శ్రీ ఏజెన్సీగా మారింది. సో ఇది గాంధీనగర్లో ఉందండి. ఇప్పుడు మేము మళ్ళీ రిటైల్ స్టార్ట్ చేసాము. చాలామంది మాకు కస్టమర్స్ చాలా అడిగారు రిటైల్ స్టార్ట్ చేయమని. ఇప్పుడు మరీ మేము ఆఫర్ కింద వచ్చాము. స్వాతి శ్రీ ఏజెన్సీస్ చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు అన్ని స్టేషనరీ, టాయ్స్, లంచ్ సెట్స్ చాలా ఉన్నాయండి. ఇంతకుముందు కన్నా మన స్వాతి స్టోర్ కన్నా స్వాతి శ్రీ ఏజెన్సీస్లో చాలా మోడల్స్ ఉన్నాయి. అన్నీ మీకు బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నాము. చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఒక్కసారి మీరు విజిట్ చేయండి మా షాప్ని. నేను ఇప్పుడు అన్నీ మీకు ఒక్కొక్క ఐటెం చెప్తాను, ఒక్కసారి చూడండి. ఇది 1 లీటర్ అండి. ఇది వచ్చి 56 రూపీస్ పడుతుంది. దీని ఎంఆర్పి వచ్చి 99 రూపీస్ అండి. సో ఇలాంటి మోడల్స్ చాలా ఉన్నాయండి మన దగ్గర. ఇది కూడా 56 పడుతుంది, కానీ దీని ఎంఆర్పి 99 రూపీస్. ఇది 500 ml అండి. దీని ఎంఆర్పి 85 రూపీస్ అండి, కానీ దీన్ని మనం పడేది 45 రూపీస్. సో ఇది కూడా 500 ml అండి. దీని ప్రైస్ వచ్చి 51 రూపీస్ అండి. దీని ఎంఆర్పి వచ్చి 85 రూపీస్. ప్రైస్ వచ్చి 67 రూపీస్. దీని ఎంఆర్పి వచ్చి 99 రూపీస్. ఇవన్నీ బ్రాండ్ అండి, నాన్ బ్రాండ్స్ కాదు, ఇవన్నీ బ్రాండ్స్. సో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ క్వాలిటీ చూడొచ్చు అండి. 68 రూపీస్ మనం ఇచ్చే ప్రైస్ అండి. ఇది స్వాతిశ్రీ ఏజెన్సీస్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ ఇది. సో ఇవన్నీ బ్రాండ్, నాన్ బ్రాండ్స్ కాదు. మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చూడండి, 500 ml అండి. ఇది ఎంఆర్పి వచ్చి 442 రూపీస్ అండి. మేము ఇచ్చేది 289 రూపీస్. 442ది 289 రూపీస్కి ఇస్తున్నాం. 500 ml brand ఇది. సో ఇది కూడా చూడండి, మీకు దీని ఎంఆర్పి 555 అండి. మేము ఇచ్చేది ఇది 350 రూపీస్ అండి. స్టీల్ టంబ్లర్స్ ఉన్నాయండి. స్టీల్ టంబ్లర్ అండి ఇది, చాలా బెస్ట్ క్వాలిటీ. మీకు ఇట్లా ఫ్లిప్ కూడా వస్తుంది దీనికి. దీని ఎక్స్ట్రా లోపల ఒక ఫ్లిప్ ఉంటుందండి. 8 8 కంటైనర్, 8 8 టంబ్లర్ అంటారు దీన్ని. కానీ దీని ఎంఆర్పి 319 రూపీస్. నేను ఇచ్చే 206 రూపీస్. ఫాల్కన్ అండి, ఇదొకటి 8 8 టంబ్లర్. ఇది కూడా ఇది 450 ml అండి. దీని MRP 189 rupees, నేను ఇచ్చేది 142 రూపీస్. గుడ్ డే అండి. ఇది ఒక 1000 ml. So దీని 129 రూపీస్. మేము దీని మీద 25% ఆఫ్ ఇస్తున్నాము. సో ఇది 849 రూపీస్, మేము ఇచ్చే 25% ఇస్తున్నాం దీని మీద. ఇది స్టెయిన్లెస్ స్టీల్ bottle, క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు ఇంతకుముందు నా స్టోర్లో చూశారు, అప్పుడు కూడా మాకు మంచి రివ్యూస్ ఇచ్చారు, క్వాలిటీ చాలా బాగుందని చెప్పి. సో ఇది లోపల మనకి స్టెయిన్లెస్ స్టీల్ అండి, steel bottle. MRP 588 rupees అండి, మేము ఇచ్చేది 353 రూపీస్. సో మనకి ఆఫర్స్ వచ్చి నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి రిటైల్, సో ఆఫర్స్ పెట్టానండి. 20% నుంచి 50%, అప్ టు 50% వరకు ఆఫర్స్ పెట్టాము. అన్నీ ఉంటాయండి మన దగ్గర, లంచెస్, టాయ్స్, స్టేషనరీ. ఇంతకుముందు మన స్టోర్లో, స్వాతి స్టోర్లో అందరూ చాలామంది విజిట్ అయ్యారు. సో ఎలా ఉంటాయి, ఇప్పుడు అన్నీ ఉన్నాయి మన దగ్గర, మొత్తం ఓవరాల్ ఉంది. ఇప్పుడు ఏమంటే స్వాతిశ్రీ ఏజెన్సీస్ మీద వచ్చిందండి. స్వాతిశ్రీ ఏజెన్సీస్, గాంధీనగర్, విజయవాడ. మీకు ఏదన్నా డౌట్ వచ్చినా మా నెంబర్ మీకు కొత్త సరుకు ఛానల్లో మా నెంబర్ ఉంటుంది, మీరు దానికి కాల్ చేస్తే మేము మీకు లొకేషన్ కానీ అన్నీ ఫార్వర్డ్ చేస్తాం. కానీ ఈ ఆఫర్స్ మొత్తం ఉండదండి, ఓన్లీ 1 మంత్ మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటాయండి. 20% to 50% 1 month మాత్రమే ఉంటుంది. స్కూల్ ఆఫర్స్ కింద మేము ఇస్తున్నాము. సో 20 to 50%, up to 50% వరకు ఇస్తున్నామండి. అది ఏమైనా తీసుకోండి, ఇందులో మీరు 20% నుంచి 50%, 50% మీకు మంచి బ్రాండే ఇస్తున్నాను. సో ఇది మీకు బోరోసిల్ కంపెనీ అండి. బోరోసిల్ కంపెనీ మీకు hot and cold water bottles ఇవి 1000 ml 1225. ఇది 40% వస్తుందండి మీకు. బోరోసిల్ కంపెనీ 40% వస్తుంది. copper bottle అండి, దీని MRP వచ్చి 1295, ఇది కూడా 40% వస్తుందండి. మీరు ఇక్కడ ఈ ర్యాక్లో ఏమి తీసుకున్నా 40-50% అండి. మొత్తం మీకు బోరోసిల్ కానీ, పినాకిల్ కానీ, సెల్లో కానీ, ఈ 2 ర్యాక్స్లో మీరు ఏం తీసుకున్నా 40 to 50% వస్తుందండి. 40% బోరోసిల్, పినాకిల్ 50%, సెల్లో 40%. సో ఈ ఆఫర్ మాత్రం మీకు ఓన్లీ 1 మంతే ఇస్తున్నానండి. చాలామంది అంటే నేను యాక్చువల్గా 20 డేసే ఆఫర్ పెడదాం అనుకున్నాం, కానీ చాలామందికి మాకు రావడానికి టైం పడుతుందండి అని అడిగారు. సో నేను 1 మంత్ ఆఫర్ ఇస్తున్నాను. ఇది మాకు స్టార్టింగ్ వీడియో కాబట్టి, నేను స్వాతిశ్రీ ఏజెన్సీస్కి స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి 1 మంత్ ఆఫర్ ఇస్తున్నానండి. 20% to 50% offer కింద ఇస్తున్నాము. సో మీకు ఈ బోరోసిల్ ఇక్కడున్న ఐటమ్స్ మీరు ఏమన్నా తీసుకోండి, బోరోసిల్లో 40%, సెల్లో 40%, పినాకిల్ 50%. ఇంకా మా దగ్గర పాలిసెట్ అని చెప్పి డస్ట్బిన్స్ చాలా ఉన్నాయండి. పాలిసెట్స్ అని చెప్పి అవి 50% ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. మొత్తము ఛానల్లో మనకి ఎప్పుడు రిలీజ్ అవుతుందో అప్పటి నుంచి 1 మంత్ నేను ఆఫర్ ఇస్తానండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.